హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే ఈరోజు కూడా ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. అలాగే మీ అందరికి కూడా ఎంతో కొంత యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. అయితే ఈ వీడియోలో దేవీ నవరాత్రుల పూజ ఎలా చేయాలి, అలాగే దేవీ నవరాత్రుల్లో ఏమేమి నైవేద్యాలు పెట్టాలి, అమ్మవారికి అభిషేకం ఎలా చేయాలి, ఏ ఏ విధంగా పూజిస్తే అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది అనేది ఈ వీడియోలో మీకు క్లియర్గా చూపించబోతున్నాను. అలాగే నవరాత్రి పూజ చేసుకోవడానికి ఏమైనా ఆచారాలు ఉండాలా, అలాగే లేకపోతే ఏం చేయాలి, అలాగే అమ్మవారి ఫోటో లేకపోతే ఏం చేయాలి, నవరాత్రులు తొమ్మిది రోజులు పూజించాలా, ఒకవేళ కుదరకపోతే ఏం చేయాలి, అలాగే తొమ్మిది రోజులు నవరాత్రి పూజ చేస్తే తొమ్మిది రోజులు కొబ్బరికాయ కొట్టాలా అనేది, అలాగే కలశం పెడితే అఖండ దీపం కూడా వెలిగించాలా, అలాగే అమ్మవారికి నైవేద్యం రోజు పెట్టాలా, అలాగే ఒక రోజు నైవేద్యం పెట్టినా మరొక రోజు అదే నైవేద్యం పెట్టవచ్చా, ఇలా ఏదో ఒక సందేహం వస్తూ ఉంటాయి కదండి. అయితే ఈ వీడియోలో మీకు క్లియర్గా చెప్పబోతున్నాను. అలాగే దేవీ నవరాత్రులు మొదటి రోజు ఏ ఏ అమ్మవారిని పూజిస్తే పూజించాలి, అలాగే పూజ ఎలా చేయాలి అనేది కూడా మీకు క్లియర్గా చూపిస్తూ క్లియర్గా చెప్పబోతున్నాను. ఇక్కడ నేను మొదటి ఎలా రోజు ఎలా పూజ చేసుకున్నాను పూర్తి పూజా విధానం చూపించబోతున్నానండి. అలాగే ఒక్కొక్క రోజు ఒక్కొక్క ప్రాంతానికి ఒక్కొక్క అవతారంలో అమ్మవారు దర్శనం అనేది ఇస్తూ ఉంటారు, అలాగే పూజలు చేస్తూ ఉంటాడు. అయితే ఇక్కడ నేను విజయవాడ అమ్మవారి రూపంలో పూజ అనేది చేసుకుంటున్నానండి. అయితే ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడవలసిందిగా కోరుకుంటున్నాను. మీ అందరికి కూడా పూర్తిగా అర్థమవుతుంది. అలాగే ఒక చిన్న మాటని, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. మీరు చేసే లైక్ వల్ల మరొక పది మందికి ఉపయోగపడుతుంది. ఇకపోతే వీడియో అనేది స్టార్ట్ చేద్దామండి. అయితే దేవీ నవరాత్రులు ఎప్పుడు స్టార్ట్ అవుతాయి, ఎప్పటి వరకు ఉంటాయి అనేది క్లియర్గా చెప్పబోతున్నాను. అయితే ఈ దేవీ నవరాత్రులు అక్టోబర్ మూడవ తేదీ నుండి అక్టోబర్ పద పదకొండవ తేదీ వరకు ఉంటాయి. ఆ తర్వాత రోజు అంటే అక్టోబర్ పన్నెండవ తేదీన దసరా అంటే విజయదశమి పండుగగా జరుపుకుంటారు. అయితే ఇక్కడ నేను దేవీ నవరాత్రుల పూజ అనేది మన పూజా మందిరంలో అయితే నేను చేసుకోలేదండి, ఎందుకంటే అక్కడ అంత ప్లేస్ లేదు కాబట్టి. ఇక్కడ నేను సపరేట్గా ఒక పీట పెట్టుకొని ఆ పీటకి చక్కగా పసుపు రాసుకొని బియ్యపిండితో పద్మ ముగ్గు వేసుకొని ఆ ముగ్గు మీద పసుపు కుంకుమలు వేసుకోవాలి. ఆ తర్వాత ఎరుపు రంగు జాకెట్ ముక్క అనేది వేసుకోవాలి. ఎరుపు రంగు కానీ లేదా పచ్చ రంగు కానీ లేదా పసుపు రంగు కానీ వేసుకోండి. ఆ తర్వాత మూడు గుప్పెల బియ్యం పోసుకొని బియ్యం మీద పసుపు కుంకుమలు కొన్ని అక్షింతలు కూడా వేసుకోండి. ఆ తర్వాత ఇక్కడ పులి మీద అంటే అమ్మవారు ఉంటారు చూడండి, అలాగా ఈ అమ్మవారి ఫోటోని పెట్టుకోండి. లేదా మీరు లేదా కూర్చొని మామూలుగా సింపుల్గా కూర్చొని ఉన్న అమ్మవారినైనా పెట్టుకోవచ్చు, లేదా విజయవాడకు సంబంధించిన అమ్మవారు అయినా సరే పెట్టుకొని పూజ చేసుకోవచ్చు. ఇక్కడ నేను పులి మీద ఉన్న విగ్రహాన్ని ఆ ఫోటోని పెట్టుకున్నాను. ఎందుకంటే ఈ తొమ్మిది రోజులు కూడా అమ్మవారు ఉగ్ర రూపంలో ఉంటారని ఒక చెప్తూ ఉంటారు కదండి. ఇలా అమ్మవారు ఇలా పులి మీద ఉన్న ఫోటోని పెట్టుకుంటూ ఉగ్ర రూపంలో దర్శనమిస్తూ ఉంటారని ఒక నమ్మకము. అలాగే ఈ తొమ్మిది రోజులు కూడా ఈ అవతారంలో ఉన్న అమ్మవారి ఫోటో పెట్టుకుంటే అమ్మవారు కోరిన కోరికలు నెరవేరుస్తారని ఒక నమ్మకంతో పెట్టుకున్నాను. అలాగే అమ్మవారికి ముందుగా పసుపు కుంకుమలు సమర్పించుకోవాలి. అలాగే మీ దగ్గర పెద్ద గాజులు ఉంటే పెద్ద గాజులను పెట్టుకోండి, లేదా ఇలా చిట్టి గాజులు ఉన్నట్టయితే చిట్టి గాజులు మాలగా అయినా వేసుకోండి, లేదా ఇలాగా ఒక గిన్నెలో పెట్టుకుని అయినా అలంకరించుకోండి. ఆ తర్వాత మీ దగ్గర ఏమైనా నగలు ఉన్నట్టయితే పాలల్లో కడిగి ఒక అమ్మవారికి చక్కగా మాలనైతే వేసుకోవాలి. ఆ తర్వాత ఇక్కడ నేను అమ్మవారి విగ్రహాన్ని ఏర్పాటు చేసుకుంటున్నానండి. ఎందుకంటే అమ్మవారికి మొదటి రోజు అంటే ఈరోజు ఏదైతే మనం ఏ అవతారంలో అయితే పూజిస్తామో ఆ అవతారంలో మనం పూజించుకోవాలి. ఎందుకంటే ఫస్ట్ రోజు మనం పీఠం ఏర్పాటు చేసుకుంటాం, మళ్ళీ అమ్మవారిని కదప తొమ్మిది రోజులు కూడా కదపకూడదు కదండి. అందుకని ఇక్కడ నేను ముందు రోజు అభిషేకం అనేది చేసుకొని పెట్టుకోవడానికి ఇలా సిద్ధం చేసుకుంటున్నాను. అలాగే మన దగ్గర ఏ దీపారాధన కుందులు ఉంటే ఆ దీపారాధన కుందులు చక్కగా ఆవు నెయ్యిని వడ్డించుకోండి, లేదా నువ్వుల నూనె సరే వడ్డించుకొని దీపారాధన అనేది చేసుకోవాలి. ఇక్కడ నేను కామాక్షి దీపం పెట్టుకున్నాను. అలాగే ఇరువైపులా ఉన్న నా దగ్గర ఉన్న రకరకాల దీపారాధన చేసుకోవడానికి దీపారాధన అన్నింటిని కూడా సిద్ధం చేసుకొని పెట్టుకుంటున్నాను. అలాగే ఈ తొమ్మిది రోజులు నవరాత్రులు పూజ చేయాలనుకునేవారు ఖచ్చితంగా నియమనిష్టలతో పూజ చేయాల్సి వస్తుంది. ఇలా చేస్తాము అనుకునేవారు మాత్రమే ఈ తొమ్మిది రోజులు కూడా పూజ చేయవచ్చు. అలాగే బ్రహ్మచర్యం ఖచ్చితంగా పాటించాలంటే ఖచ్చితంగా పాటించాలండి. అలాగే ఈ తొమ్మిది రోజులు కూడా నేలపైన పడుకోవాలి. అలాగే ఈ తొమ్మిది రోజులు కూడా పూజ చేస్తే చేసే టైంలో మాంసాహారం అనేవి తినకూడదు. అలాగే అమ్మవారి ఫోటో పెట్టి పూజ చేస్తాం కదండి, ఆ ప్రాంతం అంతా కూడా మనం ఎట్టి పరిస్థితుల్లో కూడా చీపురుతో ఊడవకూడదు. ఒకవేళ ఊడవాల్సి వస్తే క్లాత్ పెట్టుకొని ఆ తొమ్మిది రోజులు కూడా క్లాత్తోని శుభ్రం చేసుకోవాలి. మనం అమ్మవారిని ఎంత భక్తి శ్రద్ధలతో పూజిస్తామో ఆ తల్లి మనపై అంతే, మన కుటుంబంపై అంతే మన చల్లని చల్లి చూపు మన మీద ఉంటుంది. అలాగే అమ్మవారికి మన శక్తి కొలది నైవేద్యాలు చేసి పూజలో పెట్టడానికి ట్రై చేయండి. ఇలా తొమ్మిది రోజులు పూ నైవేద్యాలు పెట్టాలంటే మీ శక్తి కొలది మీరు పెట్టి పూజ చేసుకుంటేనే చాలా మంచిది. లేదా మనం అలాగా చేయలేము అనుకునేవారు తొమ్మిది రోజులు పూజ చేసుకుంటూనే పళ్ళను నైవేద్యంగా పెట్టుకోవచ్చు.
అలాగే అమ్మవారికి చక్కగా మన దగ్గర ఉన్న పూలతో అలంకరించుకోవాలి. ఈరోజు అమ్మవారు వచ్చేసి నేను మొదటి రోజు అమ్మవారిని పూజిస్తున్నా కదండి. ఈరోజు ఎరుపు రంగు పూలతో పూజించుకోవాలి. ఈరోజు అమ్మవారిని నేను ఏ రూపంలో పూజిస్తున్నా అంటే బాల త్రిపుర సుందరీ దేవిగా నేను పూజిస్తున్నానండి. అమ్మవారిని ఇలా బాల త్రిపుర సుందరీ దేవిగా పూజించాం కాబట్టి ఈరోజు అమ్మవారికి తెలుపు రంగు పూలతో, ఎరుపు రంగు పూలతో చక్కగా అలంకరించుకోవాలి. అలాగే మనం దీపారాధన చేసుకోవడానికి ఏకహారతితో కానీ లేదా ఏకహారతితో కానీ లేదా అగరబత్తులతో కానీ మనం దీపారాధన అనేది చేసుకోవాలి. ఇలా ముందుగా దీపారాధన చేసుకున్న తర్వాత అమ్మవారికి నేను ఇలా పంచామృతాలతో అభిషేకం చేసుకుంటున్నానండి. మన ఇంట్లో దొరికిన పంచామృతాలతోనే ఈరోజు నేను అభిషేకం అనేది ప్రారంభించుకుంటున్నాను. ఎందుకంటే మనం ఈరోజు అభిషేకం చేసుకున్న తర్వాత మళ్ళీ రెండవ రోజు అనేది చేసుకోలేమండి. ఎందుకంటే అమ్మవారిని పెట్టిన తర్వాత ఒకసారి పూజలో పెట్టాము కదండి మొదటి రోజు, రెండో రోజు అనేది మనం అమ్మవారిని కదపము. ఈ తొమ్మిది రోజులు కూడా కదపకుండా మనం పూజ చేసుకోవాలి. మనం ఇలా అభిషేకం చేసుకుంటూ ఓం దుర్గాయ నమః అనుకుంటూ మంత్రం చదువుకుంటూ అభిషేకం చేసుకోవాలి. లేదా శ్రీమాత్రే నమః అనుకుంటూ అభిషేకం చేసుకున్నంతసేపు కూడా అమ్మవారి నామంతో మనం నియమనిష్టలతో అభిషేకం చేసుకోవాలి. మన హిందూ ధర్మశాస్త్రం ప్రకారం ప్రధాన పండగలో విజయదశమి ఒకటండి. దేశవ్యాప్తంగా ఈ పండుగను ఎంతో ఘనంగా జరుపుకుంటారు. విజయదశమిని దసరాగా పిలువబడుతుంది. అలాగే ఈ విజయదశమి పర్వదినంగా భావిస్తాము. అయితే ముందు తొమ్మిది రోజులు తొమ్మిది రాత్రులు దేవిని అత్యంత భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. దసరా నవరాత్రులు అమ్మవారిని ఒక్కో రోజు ఒక్కొక్క రూపంలో అలంకరించి పూజించుకుంటారు. నవరాత్రులు దేవిని పూజిస్తే ప పది జన్మల పాపాలు తొలగిపోతాయని ఒక నమ్మకం. శరన్నవరాత్రుల్లో నవదుర్గల అలంకారంలో పరాశక్తి రూపంలో దర్శనమిస్తూ ఉంటారు అమ్మవారు. ఈ అభిషేకం అనేది పసుపు, కుంకుమ, అలాగే ఆవు పాలు, ఆవు పెరుగు, తేనె, పంచదార ఇలా మీ దగ్గర ఏమి దొరికితే అవి ఉన్న వాటితో అయినా అభిషేకం ప్రారంభించుకోండి. ఇది మొదటి రోజు. అయితే ఇకపోతే దేవీ శరన్నవరాత్రులు అంటేనే చాలా విశేషమైనది. అమ్మ ఆజ్ఞ ఆశీర్వాదం లేకపోతే మనం ఆ అమ్మవారిని పూజించలేము. గట్టి సంకల్పంతో అమ్మవారికి పూజ చేసుకోవాలని ఉంటే తప్పకుండా ఆ అమ్మవారి ఆశీర్వాదం అనేది లభిస్తుంది. అయితే అమ్మవారికి పూజ చేయటానికి సంకల్పమే కాదండి, భక్తి శ్రద్ధలతో అమ్మవారిని పూజ చేయాల్సి ఉంటుంది. అంతకంటే ముందు మన ఇంటిని, మన మనసుని పరిశుభ్రంగా స్వచ్ఛమైన మనసుతో ఆ అమ్మవారిని పూజిస్తే తప్పకుండా ఆ అమ్మవారి చల్లని చూపు, ఆశీర్వాదం, కరుణ, కటాక్ష అన్నీ కూడా మన పైన ఉంటాయి. అందుకని మన ఇంటిని అంతా కూడా శుభ్రం చేసుకోవాలి. మన ఇల్లు ఎంత శుభ్రంగా ఉంటే ఆ తల్లి మన మన ఇంట్లోకి వస్తుంది. అయితే నవరాత్రులు ప్రారంభమైన తర్వాత శుభ్రం చేయడం కాకుండా ముందుగా చేసుకుంటే మంచిది. అయితే అక్టోబర్ రెండవ తేదీన బుధవారం అమావాస్య వస్తుంది. ఈ అమావాస్య పట్టింపు లేనివారు రెండవ తేదీన అంటే బుధవారం మీరు శుభ్రం చేసుకోవచ్చు. అలాగే మంగళ శుక్రవారాల్లో ఎట్టి పరిస్థితుల్లో బూజులు దులపటం లాంటివి, ఇల్లు శుభ్రం చేయటం లాంటివి అసలు చేయకూడదు. మాకు నెలసరి సమస్య ఉంది, ఒకవేళ నవరాత్రులు స్టార్ట్ అయిన తర్వాత మేము ఇంటిని క్లీన్ చేసుకోవచ్చా అంటే మీరు నవరాత్రులు తొమ్మిది రోజులు పూజ చేసుకునే వారైతే ముందుగానే క్లీన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ తొమ్మిది రోజులు మేము పూజ చేసుకోలేము, అమ్మవారికి ఒకరోజు, రెండో రోజు, మూడు రోజులు పూజ చేసుకుంటాం అని అనుకునేవారు దానికన్నా ముందు రోజు మంగళవారం శుక్రవారం కాకుండా మిగిలిన రోజులు ఏమేమి వస్తాయో ఆ రోజుల్లో మీరు ఇంటిని క్లీన్ చేసుకోవచ్చు. ఆ తర్వాత అమ్మవారి పూజ చేసుకోవచ్చండి. అలాగే అమ్మవారి పూజ కోసం పూజా సామాగ్రి కూడా తీసుకొచ్చుకోవచ్చు. ఇక్కడ అమ్మవారికి అభిషేకం పూర్తయిన తర్వాత అమ్మవారి అభిషేకం నీళ్ళు కొంచెం నేను శిరస్సు మీద అనేది చల్లుకున్నాను. ఆ తర్వాత మన ఇంట్లో కూడా చల్లుకోవచ్చు. ఆ తర్వాత అమ్మవారి అభిషేకం పూర్తయిన అనంతరం అమ్మవారి విగ్రహాన్ని ఒకసారి క్లీన్ చేసుకొని అమ్మవారికి చందనం కుంకుమతో చక్కగా అలంకరించుకోవాలి. ఆ తర్వాత ఒక ప్లేట్ తీసుకొని తమలపాకు పెట్టుకొని ఆ తమలపాకు మీద ఇలా మూడు గుప్పెళ్ళ కొంచెం బియ్యం పోసుకొని పసుపు కుంకుమలు అక్షింతలు వేసి అమ్మవారి విగ్రహాన్ని అనేది మనం పెట్టుకోవాలండి. ఇలా ఒకసారి పెట్టుకున్న తర్వాత మన అమ్మవారిని కదపకూడదు తొమ్మిది రోజులు కూడా. లేదా మేము మూడు రోజులు పూజ చేసుకునే ఉంటాము అనుకునేవారు కూడా మూడు రోజులు కూడా కదపకుండా పెట్టుకోవాలి. ఇలా చక్కగా అమ్మవారిని కుంకుమతో చందనంతో అలంకరించుకొని అమ్మవారి విగ్రహాన్ని నేనైతే సిద్ధం చేసుకున్నాను. అలాగే మేము ఇంతవరకు ఎప్పుడూ చేయలేదండి ఈ పూజ, మేము కొత్తగా అమ్మవారిని పూజించాలి అనుకుంటున్నాము అనుకునేవారు కూడా మీరు అమ్మవారి పెట్టుకొని పూజలు అయితే చేసుకోవచ్చు. అయితే ఇలా ఒక సంవత్సరం అమ్మవారిని పూజించుకుంటున్నాము, తర్వాత ప్రతి సంవత్సరం కూడా అమ్మవారిని పూజించాలి అని అనుకుంటే ప్రతి సంవత్సరం చేసుకుంటే మీకే శుభమండి. అమ్మవారి చల్లని చూపులు ఎప్పుడూ మన పైన ఉంటాయి. అలా కాకుండా ఆటంకం వచ్చింది మరి పర్వాలేదా అంటే ఏం పర్వాలేదండి. అయితే మీరు పూజ ఎందుకు చేసుకోలేకపోతున్నారు అనేది అమ్మవారికి ఒకసారి చెప్పుకొని దండం పెట్టుకుంటే సరిపోతుంది. ఈరోజు చక్కగా అమ్మవారికి ఎరుపు రంగు పూలతోటి చక్కగా నిండుగా అలంకరించుకోండి. అమ్మవారి ఎంత అలంకరించుకుంటే అంత మంచిది. ఆ తర్వాత అగరబత్తుల ధూపాన్ని అమ్మవారికి సమర్పించండి.
ముందుగా మనం ఏ పూజ మొదలుపెట్టినా ఆ గణపతిని పూజించాలి కాబట్టి నేను ముందుగా గణపతిని పూజించి నైవేద్యం సమర్పించాను. ఆ తర్వాత అమ్మవారి అభిషేకం చేసుకొని అమ్మవారిని నిండుగా అలంకరించుకున్నాను. ఆ తర్వాత ఈ తొమ్మిది రోజుల పాటు అమ్మవారికి ప్రతిరోజు కూడా కుంకుమ పూజ అనేది చేసుకోవాల్సి ఉంటుందండి. ఇలాగ మనం ఒక ప్లేట్ని సిద్ధం చేసుకోవాలి. ఈ ప్లేటు పెట్టుకునేటప్పుడు తొమ్మిది రోజులు పూజ చేసుకుంటాము అనుకునేవారు కొంచెం పెద్ద సైజు ప్లేట్ని సిద్ధం చేసుకొని పెట్టుకోండి. దానిపైన ఒక తమలపాకు పెట్టుకోండి. ఇక్కడ నేను వెండి కాయిన్ అయితే పెట్టుకున్నానండి. మీ దగ్గర వెండి కాయిన్ ఉంటే పెట్టుకోండి, లేకపోతే ఒక రూపాయి కాయిన్ అయినా సరే పెట్టుకొని మీ ప్రాంతానికి సంబంధించిన అమ్మవారు ఏ రూపంలో ఉంటారో ఆ రూపంలోకి సంబంధించిన అమ్మవారిని కుంకుమ పూజ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. అమ్మవారి కుంకుమ పూజ చేసుకున్నట్టు అమ్మవారి అష్టోత్తరాలు ఉంటాయి కదండి, ఒక్కొక్క నామం చదువుకుంటూ కొంచెం కొంచెంగా కుంకుమ వేసుకోండి. ఈ తొమ్మిది రోజుల పాటు కూడా ఇదే ప్లేట్లో చేసుకోవాలండి ఖచ్చితంగా. లేదు మేము మూడు రోజులే చేసుకుంటామంటే మూడు రోజులైనా సరే ఇదే ప్లేట్లో చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే కొంతమంది అమ్మవారికి పూజ చేసుకోవడానికి అమ్మవారి ఫోటోని తప్పకుండా పెట్టుకోవాలని అడుగుతారండి. ఒకవేళ అమ్మవారి ఫోటోను మీ దగ్గర లేకపోతే ఏం చేయాలంటే అమ్మవారికి పూజ చేసుకోవడానికి దుర్గాదేవి అమ్మవారిని పెట్టుకుంటారు. అయితే కొంతమంది పులిపైన కూర్చొని ఉన్న అమ్మవారిని పెట్టుకోరండి. పులిపైన కూర్చొని ఉన్న అమ్మవారిని అయితే ఇంట్లో పెట్టుకోరు. అయితే ఇలా పెట్టుకోకూడదు అనేది ఏమీ లేదండి. కానీ ఇలా పులిపైన కూర్చున్న అమ్మవారు ఉగ్ర రూపంతో ఉంటారని ఇలాంటి అమ్మవారిని ఇంట్లో పెట్టుకోకూడదని నమ్ముతారు. ఆ అమ్మవారు శత్రువుల పైన కానీ ఆగ్రహంతో ఉంటారు, కానీ ఆ తన బిడ్డల పైన కాదు. అమ్మలగన్న అమ్మ ముగ్గురమ్మల మూలపుటమ్మని మనం అమ్మగా ఒక తల్లిగా భావించి పూజను చేసుకున్న చూ చేసుకుంటే చాలా మంచిది. ఆ అమ్మవారి చల్లని చూపులు ఎప్పుడూ మన పైన ఉంటాయి. ఇక దుర్గాదేవి విగ్రహం ఉన్నా కూడా పూజలో పెట్టుకోవచ్చండి. ఇక అయితే మన ఇంట్లో ఇలాంటి ఫోటో పెట్టి పూజలు చేయలేము, చేసుకోలేము మన అనుకునేవారు, మాకు ఆచారం లేదండి, మరి ఏం చెయ్యాలి, ఏ ఫోటోని పెట్టుకోవాలని అడుగుతారు. దుర్గాదేవి అమ్మవారు సింహాసనం పైన కూర్చున్న ఫోటోని పెట్టుకొని పూజ చేసుకోవచ్చు. లేదు మాకు దుర్గాదేవి ఫోటో ఇలా కూర్చున్న అమ్మవారు అయితే దొరకలేదండి, మరి ఏం చెయ్యాలి అంటారా? అమ్మవారు తొమ్మిది రోజులు తొమ్మిది అవతారాల్లో ఉంటారు కాబట్టి ఏదో ఒక రూపంలో ఉన్న ఫోటోని పెట్టుకొని పూజ చేసుకోవచ్చు. ఆ తర్వాత అమ్మవారికి ఇలా పూజ చేసుకున్నాను. దీపారాధన కుందుల్లో జవాదీ పౌడర్ను కూడా వేసుకున్నానండి.
అమ్మవారి దగ్గర ఉన్న ప్రదేశంలో జవ్వాది పౌడర్ని చక్కగా వేసుకోండి. తర్వాత అమ్మవారికి తాంబూలాన్ని సమర్పించాలి. తాంబూలంలో పసుపు, కుంకుమ, అలాగే వక్కలు, రెండు కాయలు, జాకెట్ ముక్క, గాజులను కూడా సమర్పించుకున్నాను. ఇలా తొమ్మిది రోజులు కూడా తొమ్మిది రోజులు మన తాంబూలం సమర్పించాలా అంటే మామూలుగా తాంబూలాన్ని సమర్పించవచ్చు. లేదా తొమ్మిది రోజులు తొమ్మిది జాకెట్ ముక్కలు పెట్టుకోవాలని అంటే మీకు ఓపిక కొంది మీరు పెట్టుకోవచ్చండి. తాంబూలాన్ని అయితే ఖచ్చితంగా సమర్పించండి. ఒక్కొక్క అవతారంలో ఒక్కొక్క రోజు అమ్మవారు ఉంటారు కాబట్టి. నైవేద్యంగా ఈ రోజునైతే బెల్లం పానకాన్ని సమర్పించుకున్నాను. ఈరోజు అమ్మవారి బాల త్రిపుర సుందరి దేవిగా భావించాను కాబట్టి అలా పూజ చేసుకున్నాను కాబట్టి అమ్మవారికి ఈరోజు బెల్లం పానకాన్ని సమర్పించుకోవాలి. ఆ తర్వాత మీరు ఏ అవతారంలో అమ్మవారి పూజ చేస్తున్నారో ఆ అవతారంలో అమ్మవారికి నైవేద్యాన్ని సమర్పించవలసి ఉంటుంది. లేదా మీ ఓపిక కొంది మీరు సమర్పించవచ్చు. లేదు మేము ఇలా నైవేద్యం సమర్పించలేము అనుకునేటట్టు పండ్లను సమర్పించి అమ్మవారికి దండం పెట్టుకోండి. మనం కోరిన కోరికలు ఆ తల్లి ఈ తొమ్మిది రోజుల్లో మనం ఏమి కోరుకున్నా కూడా అమ్మవారు తీరుస్తారని ఒక నమ్మకం. అలాగే అమ్మవారు ఉగ్ర రూపంలో ఉంటారు కాబట్టి ఈరోజు చక్కగా భక్తి శ్రద్ధలతో పూజ చేసుకున్నట్లయితే మన కోరికలన్నీ నెరవేరుతాయని మన పండితులు చెప్తున్నారు. ఆ తర్వాత అమ్మవారికి పచ్చకర్పూరంతో హారతి ఇచ్చి అమ్మవారికి ధూపదీప నైవేద్యాలన్నీ సమర్పించి దండం పెట్టుకోండి. ఇకపోతే అమ్మవారికి నేను ఎన్ని రోజులు పూజ చేసుకుంటున్నానో అన్ని రోజులు పూజ చేసి మీకు వీడియో అనేది పోస్ట్ చేయగలుగుతానండి. అలాగే మన వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో కలుద్దాం. బాయ్ అండి. Thank you for watching.